It's like actor Suman Talwar and famous actor Ravi Varma, Rama
Amani.
Ramakrishna, Aman, Suman,
Amani Jyothi Reddy.
Jyothi Reddy madam. I have a hard time to remember and <laughs> read their names. Maybe Swaraj can explain about the star cast very well. I leave this to Swaraj.
Family cinema తీశాను, మంచి పాటలతో, ఒక డివోషనల్ సాంగ్స్తో, అంతా ఒక ప్రేమతో చేసిన సినిమా ఇది. అలాగే ఈ సినిమా మీరు కూడా అందరూ చూసి ఈ సినిమాని ఇంకా ప్రేమించాలి అనేది నేను కోరుకుంటున్నాను. ఇంకా మన మీడియా వాళ్ళు నాకు 2012 నుంచి చాలా సపోర్టివ్గా ఉన్నారు. అప్పుడు నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. ఫస్ట్ ప్రెస్ మీట్ నాది ఇక్కడే రాజమండ్రిలోనే అయింది. ఆ తర్వాత నర్సీపట్నం, ఆ తర్వాత హైదరాబాద్, అట్లా నా జర్నీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి నాకు మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఎప్పటికీ సపోర్ట్ చేస్తుండాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ thank you అండి.